Hello, welcome to my channel HRC family vlogs. ఈరోజు నేను అవిసె గింజలతో కారం పొడి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పొడి ఆరోగ్యానికి చాలా మంచిది. రైస్లో కానీ రోటీస్లో కానీ డైలీ ఒక స్పూన్ పొడితో తింటే చాలు, హెల్త్కి చాలా మేలు చేస్తుంది. సో ఇప్పుడు ఈ పొడి ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ఇలా కడాయి పెట్టుకొని ఒక కప్పు అవిసె గింజలు వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2-3 మినిట్స్ ఇవి బాగా వేయించుకోవాలి. ఇవి కాస్త చిటపటలాడగానే ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అవిసె గింజలు వేయించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత అదే కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి 2 స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి పావు టీ స్పూన్ మెంతులు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి బాగా దోరగా వేయించుకుని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కారానికి తగ్గట్టు ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 12 దాకా యాడ్ చేశాను. అలాగే ఒక 5 రెమ్మల కరివేపాకు, అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు యాడ్ చేసుకోవాలి. ఇవి కాస్త వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. వేయించుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి అవిసె గింజలు వేసుకోవాలి. అలాగే వేయించుకున్న శనగపప్పు, మినప్పప్పు యాడ్ చేసుకోవాలి. అలాగే దాంతోపాటు ఎండుమిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇందులోకి ఒక గడ్డ వెల్లుల్లి ఒలుచుకొని వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ పచ్చి జీలకర్ర వేసుకోవాలి. పచ్చి జీలకర్ర వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. దీంతో పాటే పావు టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ మూత పెట్టుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అంతే, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే avise ginjala karam podi రెడీ అయిపోయింది. దీన్ని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చు. సో మీరు కూడా ట్రై చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.